అందరికీ నమస్కారం. Telugu Vibrations కు స్వాగతం. ఈ రోజు మనం భీష్ముడు యొక్క 5 దివ్య బాణాల గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు మహాభారత యుద్ధం మధ్యలో కౌరవుల శిబిరంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పలువు రోజులుగా యుద్ధం జరుగుతోంది. కాని కౌరవులు ఒక్కరోజు కూడా నిజంగా గెలవలేకపోతున్నారు. పాండవుల పక్షం మళ్లీ మళ్లీ విజయం సాధిస్తోంది. దుర్యోధనుడు ఈ పరిస్థితిని చూసి భీష్మ పితామహుని వద్దకు వెళ్లి కోపంతో, తాతయ్య, మీరు పాండవులను చంపే శక్తి కలవారు. కాని మీ హృదయం వారి పక్షాన ఉంది. మీరు మా కోసం యుద్ధం చేయడం లేదు. అందుకే మేము ఓడిపోతున్నాం అని అంటాడు. భీష్ముడు ఈ మాటలు విని ఆవేదన చెందుతాడు. అతనికి పాండవులపై మమకారం ఉన్నా తన క్షత్రియ ధర్మం ముందు అది అడ్డుకాకూడదు అని భావించి అతను దుర్యోధనుని ముందు ప్రతిజ్ఞ చేస్తాడు. రేపటికి పాండవులు జీవించి ఉండరు. నేను 5 దివ్య బాణాలు తయారు చేస్తాను. ప్రతి బాణం ఒక పాండవుడిని సంహరించగలదు అని అంటాడు. అది విన్న దుర్యోధనుడు చాలా సంతోషిస్తాడు. భీష్ముడు ఆ రాత్రే ఆ 5 దివ్య బాణాలను సిద్ధం చేస్తాడు. అక్కడే ఉన్న దుర్యోధనుడు భీష్ముడు నిజంగా వీటిని ఉపయోగిస్తాడా లేదా అని అనుమానం. మరుసటి రోజు ఏదన్న కారణంతో పోయాయి అంటే నా పరిస్థితి ఏంటి అని భావించి, తాతయ్య, ఈ బాణాలను రేపు ఉదయం నేను మీకు ఇస్తాను. అప్పటి వరకు నా వద్దే భద్రంగా ఉంచుతాను అని చెప్పి తన వద్ద పెట్టుకుంటాడు. ఇంతలో శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గూఢచారుల ద్వారా సమాచారం అందుకుంటాడు. కృష్ణుడు వెంటనే అర్జునుని పిలిచి, పార్థ, నీకు తెలుసా, దుర్యోధనుడు మీ పంచపాండవుల మరణానికి ఐదాలు సిద్ధం చేయించాడు. అది చేసింది ఎవరో కాదు, భీష్ముడు. భీష్ముడు నిన్ను చంపడానికి 5 దివ్య బాణాలు సృష్టించాడు. వాటి శక్తి అపారమైనది. వాటిని ఏ శక్తి అడ్డుకోలేదు. కావున నీవు తక్షణం వెళ్ళి వాటిని తీసుకురావాలి. అయితే అవి ఇప్పుడు దుర్యోధనుడి వద్ద ఉన్నాయి. నీవే దుర్యోధనుడు వద్దకు వెళ్ళి ఆ బాణాలను అడుగు, తప్పక ఇస్తాడు అని అంటాడు. అది విని అర్జునుడు ఆశ్చర్యపోతాడు. కృష్ణుడుతో ఇలా అంటాడు, వాసుదేవ, నేను అడిగితే దుర్యోధనుడు ఎందుకు ఇస్తాడు? పైగా అవి మమ్మల్ని చంపడానికి తయారు చేసినవి అని అంటున్నారు. అలాంటప్పుడు ఎలా ఇస్తాడు అని అంటాడు. అప్పుడు వాసుదేవుడు తనకి దుర్యోధనుడు ఇచ్చిన వాగ్దానాన్ని గుర్తుచేస్తాడు. అది ఏమిటంటే, కొన్ని సంవత్సరాల క్రితం చిత్రసేనుడు దుర్యోధనుడిని మరియు అతని సైనికులను బంధించాడు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు దుర్యోధనుడు తమ బంధువు కాబట్టి అతనిని రక్షించడానికి వెళ్తారు. అర్జునుడు చిత్రసేనుని వద్దకు వెళ్లి దుర్యోధనుడిని విడుదల చేయమని కోరాడు. చిత్రసేనుడు అర్జునుని గౌరవించి దుర్యోధనుడిని విడిచిపెట్టాడు. కృతజ్ఞతగా, నీకు ఎప్పుడైనా ఏది కావాలన్నా నన్ను కోరుకో, నేను ఖచ్చితంగా ఇస్తాను అని దుర్యోధనుడు మాట ఇచ్చాడు. అది విన్న అర్జునుడు ఆ వాగ్దానాన్ని గుర్తుచేస్తూ దుర్యోధనుడి వద్దకు వెళ్ళాడు. దుర్యోధన, నువ్వు ఒకసారి నాకు ఇచ్చిన మాట గుర్తుందా? ఇప్పుడు నేను కోరేది నీ వద్ద ఉన్న ఆ 5 దివ్య బాణాలు. అది విన్న దుర్యోధనుడు కంగుతింటాడు. దుర్యోధనుడు మాట తప్పలేడు. మనసులో ఎంత బాధ ఉన్నా బాణాలను అర్జునుని చేతిలో పెట్టాడు. తరువాత ఉదయం దుర్యోధనుడు భీష్ముని వద్దకు వెళ్లి, తాతయ్య, ఆ బాణాలు నేను ఇచ్చేశాను అని అంటాడు. భీష్ముడు ఆశ్చర్యంతో ఎవరికి అని అడుగుతాడు. దుర్యోధనుడు అర్జునునికి నేను ఇచ్చిన మాట కారణంగా ఈరోజు అవి ఇవ్వవలసి వచ్చింది అని అంటాడు. భీష్ముడు చిరునవ్వు చిందించి అన్నాడు, దుర్యోధన, ఇది దేవుడి లీల. పాండవులు మరణించాల్సిన సమయం రాలేదు. కృష్ణుని యుక్తికి ఎదురు నిలవగలవాడు లేడు అని అంటాడు. అలా కృష్ణుని బుద్ధి, అర్జునుని చాకచక్యం వల్ల ఆ రోజు పాండవులు ప్రాణాలతో బయటపడ్డారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పురాణ ఇతిహాసాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ Telugu Vibrations. లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.